ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథం మొదటి అధ్యాయం. ఈ మొదటి అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆకర్షించే ప్రేమ ఆశను పురికొల్పును. ఆకర్షించే ప్రేమ ఆశను పురికొల్పును అనేటువంటి విషయాన్ని ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. ఇందులో భాగంగానే మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ వచనం చదువుతాను ఒకసారి. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఇవి షోలమితి మాటలు. సొలొమోను ఆమెను ఎంతగా ప్రేమించాడో షోలమితి తెలియజేస్తా ఉంది. ఇశ్రాయేలీలను కూడా దేవుడు ఆ విధంగానే ప్రేమించి ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు ప్రేమకు సూచనగా ఉంది. తప్పిపోయిన కుమారుడు తండ్రికి దూరం అయిపోయి పాడైపోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ముద్దు పెట్టుకోవడం ద్వారా తన ప్రేమను చూపించాడు. కనుక ముద్దు ప్రేమను కనుపరుస్తుంది. ఇశ్రాయేలీల చరిత్రలో దేవుని ప్రేమ ముద్దు వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలీల చరిత్రలో దేవుని యొక్క ప్రేమ ముద్దు వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మన దేవుడు ప్రేమస్వరూపి. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. 8వ వచనం, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు.
16వ వచనం చదివితే, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు అంటారు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మనం ఎలాంటి వారమైనా దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. దేవుడు అంటే ప్రేమ. ప్రేమించడం అనేది మన దేవుని లక్షణం. ఆయన ఎవరిని ద్వేషించడు. ఆ ప్రేమ ముద్దు ద్వారా బహిరంగంగా కనుపరుస్తాడు. ఆ ప్రేమనే షోలమితి అనుభవించింది. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలీలను ముద్దు పెట్టుకున్నాడు. దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడే దేవుడు అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. అంటే అతని పట్ల, అతని యొక్క సంతతి వారి పట్ల ప్రేమను చూపించాడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. 19వ వచనం చదివితే, ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయనే మనల్ని ప్రేమించారు. ఆయనే మొదట మనలను ప్రేమించారు. ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. ఈ వచనాల్లో దేవుని ప్రేమ కనపడుతుంది. దేవుడే మొదట మనలను ప్రేమిస్తున్నాడు. మనం ఎన్నడూ ఆయన్ని ప్రేమించలేదు, కానీ మన పట్ల ఆయనకు ప్రగాఢమైన ప్రేమ ఉంది. షోలమితి లేక ఇశ్రాయేలీల జనాంగం వీళ్ళెప్పుడూ దేవుని ప్రేమించలేదు. మొదట ప్రేమించిన వాడు దేవుడే. అందుకే అబ్రాహామును ఏర్పరచుకుని పాలు తేనెలు ప్రవహించు దేశానికి అతన్ని నడిపించాడు. అదేవిధంగా దేవుడు మానవులందరినీ ప్రేమించి వారి కొరకు తన్ను తాను బలి అయ్యాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 37వ వచనం, ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను. ఈ వచనంలో కూడా దేవుని ప్రేమ ముద్దు కనిపిస్తుంది. మోషే ఈ విషయాన్ని వివరిస్తున్నాడు. దేవుడు తన కొరకు ప్రజలను ఏర్పరచుకున్నాడు.
వారిని ఎంతో ప్రేమించాడు. వారికి స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. వారికి కనానును స్వాస్థ్యంగా ఇచ్చినట్టు ఈనాడు మనకు కూడా దేవుడు పరలోక స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. దేవుడు తన ప్రజలతో కూడా ఉన్నాడు. తన మహాబలము చేత వారిని నడిపించాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకొచ్చాడు. ఈ దేశాన్ని సర్వకాలము తన ప్రజలకు ఈవిగా ఇచ్చాడు. ఈనాడు మనకు కూడా శాశ్వతమైన పరలోక భాగ్యాన్ని ఇచ్చాడు. ఇదే దేవుని ప్రేమ ముద్దు. ఈ ప్రేమ షూలమితి ఎరిగినదే. ఆమె అంటుంది, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక అంటుంది. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చదివితే, మీరు సర్వజనముల కంటే విస్తారమైన జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అంటున్నాడు. ఈ వచనంలో దేవుడు ఇశ్రాయేలీయులను ప్రేమించినట్లుగా మోషే చెబుతున్నాడు. లోకములో ఉన్న జనుల కంటే మీరు ఎక్కువ మంది కాదు, తక్కువే. అయినా అలాంటి ఎన్నికలేని వారిని ప్రభు ప్రేమించి వారిని ఏర్పరచుకున్నాడు. ఇదే దేవుని ప్రేమ ముద్దు. మనలను కూడా దేవుడు అలాగే ప్రేమించి రక్షించాడు. మనమెవరం? మనం కూడా ఒకప్పుడు వెర్రివారం, బలహీనులం, నీచులం, తృణీకరించబడిన వారు, ఎన్నికలేని వారు. అయినా సరే ప్రభు తన నిత్య మహిమకు తన ప్రేమ ద్వారా మనలను పిలిచి ఏర్పరచుకున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం, మరియు నేను నీ వద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానము కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొనగా నీవు నాదానవైతివి. ఇదే యెహోవా వాక్కు. ఈ సందర్భంలో కూడా దేవుని ప్రేమ ముద్దు మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలీల జనాంగాన్ని ఒక ఆడబిడ్డ పుట్టినప్పటి నుంచి ఎదిగి పెద్దదై వివాహమైనటువంటి ఆ సందర్భాన్ని ఎత్తుకుని, ఇదిగో నేను మిమ్మల్ని ఇలా ప్రేమించాను అని దేవుడు తెలియజేస్తూ ఈ సందర్భంలో ఆయన ప్రేమ ముద్దును కనుపరుస్తున్నాడు.
ఇక్కడ 8వ వచనంలో మనం చూస్తే దేవుడే తన ప్రజల యొద్దకు వచ్చాడు, వారిని చూచాడు, వారిని ప్రేమించాడు, వారిని కడిగాడు, వారిని శుద్ధీకరించాడు. ఇంకా ఆ కింద వచనాలు మనం చదివితే విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రాన్ని ధరింపజేశాడు, అదే రక్షణ వస్త్రం. పాదరక్షలు వారికి తొడిగించాడు, ఆభరణముల చేత వారిని అలంకరించాడు, బంగారముతోనూ వెండితోనూ వారిని అలంకరించాడు. బంగారం దైవత్వానికి, వెండి విమోచనకు సాదృశ్యం. ఇంకా మనం కింద వచనాలు చదివితే గోధుమలు, తేనె, నూనె వారికి ఆహారంగా ఇచ్చాడు. అంటే వాక్యం అనే ఆహారాన్ని ఇచ్చాడు. ప్రభు ఇశ్రాయేలీలను, మనలను ఎంతగా ప్రేమించి మనల్ని కూడా రక్షించి మన జీవిత యాత్రలో ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఈ ప్రభు యొక్క ప్రేమను రుచి చూచిన షోలమితి నోటి ముద్దులతో ఆయన నన్ను ముద్దు పెట్టుకొనుచున్నాడు అన్నట్లుగా చెప్తా ఉంది. ఇంకా మనం చూస్తే యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనం. యెషయా 63:9. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమ చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఈ వచనంలో దేవుని ప్రేమ ముద్దు ఏ విధంగా ఇశ్రాయేలు అనుభవించారో యెషయా భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రభు ఇశ్రాయేలుల పట్ల వాత్సల్యతను చూపించాడు. ప్రేమ చేత, ఓర్పు చేత వారిని విమోచించాడు. ఈనాడు మనలను కూడా ప్రభు ప్రేమించి రక్షించాడు. ఇదే దేవుని ప్రేమ ముద్దు. అంతేకాక ఆయన ఇశ్రాయేలుని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడు అంటాడు. హోషియా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. 3వ వచనం. ఎఫ్రాయిమును చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగిలించుకుని వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారికి మనస్సును పట్టలేదు అంటాడు. ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడు. మనలను కూడా ప్రభువు ప్రతిదినము తన భుజములమైన మోస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలను వారి బాల్యము నుండి గర్భములో పడినది మొదలుకొని, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని ముదిమి వచ్చే వరకు దేవుడే వారిని ఎత్తుకొనుచు పోషిస్తూ వచ్చాడు.
మనల్ని కూడా దేవుడు గర్భంలో పడకముందే ఏర్పరచుకున్నాడు. ఈనాడు తన కృపచేత మనల్ని రక్షించాడు. గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అనుదినము మనలను పోషించి సంరక్షించి కాపాడుతున్నాడు. ఇంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఇదే దేవుని నోటి ముద్దు. రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనం. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలుల యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజ కార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను. యెహోవా ఇశ్రాయేలీల యందు శాశ్వత ప్రేమ ఉంచెను. ఈ మాటలు షేబ దేశపు రాణి సొలొమోను గూర్చి చెబుతా ఉంది. ఈ మహారాణి సొలొమోను జ్ఞానాన్ని గమనించింది. అతడు కట్టించిన మందిరాన్ని చూచింది. విశ్వాసులైనటువంటి మనమే ఈనాడు ఆ మందిరం. అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యాలు గమనించింది. ఈ బల్ల ప్రభు యొక్క బల్లకు సాదృశ్యం. ప్రభు బల్లపై ఉన్నటువంటి ద్రవ్యాలు ప్రభు యొక్క దేహానికి, రక్తానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఇది ఆరాధనకు సూచన. ఆ తర్వాత ఆమె సొలొమోను సేవకులు కూర్చుండు పీఠములను చూసింది. అతని పరివారాన్ని చూసింది. వారి వస్త్రాలు చూచింది. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే, దేవుని బిడ్డల యొక్క ప్రవర్తన ఇతరులు గమనిస్తూ ఉంటారు అని మనం తెలుసుకోవాలి. యెహోవా మందిరమందు సొలొమోను అర్పించు దహన బలులను ఈమె స్వయంగా చూసింది. ఈ దహన బలి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ బలికి సాదృశ్యం. వీటన్నిటిని చూచి దేవుని ప్రజల పట్ల దేవుడు ఎంత శాశ్వతమైన ప్రేమ చూపిస్తున్నాడో కదా అనే మహారాణి వర్ణిస్తా ఉంది షేబదేశపు రాణి. పైన చెప్పిన ఆరాధన పద్ధతి అంతా దేవుని శాశ్వతమైన ప్రేమ ముందుకు సూచనగా ఉంది. ఈ భాగ్యాన్ని అంతటిని దేవుడు ఇశ్రాయేలీలకు అనుగ్రహించాడు. అందువల్ల షోలమితి నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుచున్నాడు అంటుంది. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 14వ వచనం. యెషయా గ్రంథం 48:14. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, వాటిలో ఏది ఈ సంగతి తెలియజేయను? యెహోవా ప్రేమించువాడు అంటున్నాడు. ఇక్కడ యెహోవా ప్రేమించువాడు అని చెబుతున్నాడు భక్తుడు. అంటే దేవుని లక్షణం ప్రేమించడమే అని యెషయా తెలియజేస్తున్నాడు.
ఇశ్రాయేలు జనాంగాన్ని, యాకోబు వంశాన్ని, ఈనాడు మనల్ని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమకు అసలు వీళ్ళ పాత్రులు కాదు. కారణం ఏంటంటే వారు ఎప్పుడూ కూడా ఆయన నిత్య సత్యాల్ని అనుసరించలేదు. వారు మూర్ఖులుగా ప్రవర్తించారు. వారి మెడ వంచలేదు. వారి మెడ ఇనుముతో సమానం. అంటే వాళ్ళ దేవుని మాటకు లోబడలేదు. వారి నుదురు ఎత్తడిది, అనగా దేవుని మాట వారు చెవిని పడనివ్వరు. అపనమ్మకస్తులు, తిరుగుబాటు చేసేవారు. అయినను దేవుడు వారిని ప్రేమిస్తూ ఉన్నాడని యెషయా తెలియజేస్తున్నాడు. తన ప్రేమ చేత ఆయన వారిని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇశ్రాయేల్లో ఉన్న దుర్మార్గపు లక్షణాలే ఈనాడు మనలో కూడా ఉన్నాయి. వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళం ఏం కాదు. వాళ్ళలాంటి లక్షణాలు, వాళ్ళలాంటి దుర్మార్గపు లక్షణాలు మనలో కూడా ఉన్నాయి. అయినా సరే ప్రభు మనలను ప్రేమించేవాడు. తన ప్రేమ చేత మనల్ని రక్షించాడు. ఇదే దేవుని యొక్క ప్రేమ ముద్దు. దేవుని యొక్క ప్రేమ ముద్దు. యిర్మీయా అంటాడు 31:3లో, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటాడు. ఇంకా మనం చూస్తే 47వ కీర్తన, 47వ కీర్తన 4వ చరణం, తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. తాను ప్రేమించిన యాకోబునకు అంటున్నాడు. ఈ కీర్తనలో దేవుడు యాకోబును ప్రేమించెను అని మనం నేర్చుకుంటున్నాం. యాకోబు అనగానే మోసగాడు అని అందరూ చెబుతారు. ఇట్టి మోసగాడిని దేవుడు ప్రేమించాడు. నిత్య స్వాస్థ్యముగా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇచ్చాడు. షోలమ్మితి వలె యాకోబు కూడా నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక అని చెప్పొచ్చు. ఎందుకంటే యాకోబుకు దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యం బహుశ్రేష్టమైనది. అది మంచి దేశం. నిర్గమకాండం 3:8, సంఖ్యాకాండం 13:28, 27, ద్వితీయోపదేశకాండం 8:8, ద్వితీయోపదేశకాండం 11:9, యిర్మీయా గ్రంథం 2:7లో చూస్తే అది మంచి దేశమని, అది పాలు తేనెలు ప్రవహించు దేశమని, పాలు తేనెలు గల శ్రేష్టమైన దేశమని, దీర్ఘాయువునిచ్చు దేశమని, ఫలవంతమైన దేశమని మనం చదువుతాం.
మోసగాడైనటువంటి యాకోబును దేవుడు ప్రేమించి అతని సంతానమునకు ఇట్టి శ్రేష్టమైన దేశాన్ని దేవుడు దయచేశాడు. మనలను కూడా దేవుడు ప్రేమించి ఈనాడు శ్రేష్టమైన సంఘాన్ని ఇచ్చాడు. అందులో దేవుని వాక్యం అనే పాలు తేనెలు ప్రవహిస్తూ ఉన్నాయి. దేవుని సన్నిధి ఎల్లప్పుడూ అక్కడ ఉంటుంది. అక్కడ ఆరాధన మనకు దొరుకుతుంది. యాకోబు వలె భ్రష్టులైన మనలను ప్రభు ఎంతగానో ప్రేమించాడు, రక్షించాడు, పరలోక స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఈ విధంగా దేవుడు తన నోటి ముద్దుతో మనలను ముద్దు పెట్టుకుంటున్నాడు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించు. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అంటాడు. నీ యందు తనకున్న ప్రేమను బట్టి. ఇక్కడ దేవుని ప్రేమ దీర్ఘశాంతముతో కూడిన ప్రేమ. ఈ విషయాన్ని జెఫన్యా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తన ప్రజలను ప్రేమించినప్పటికీ వారు దేవుణ్ణి ప్రేమించలేకపోయారు. దేవుని ప్రజలు భ్రష్టులైపోయారు, వారు అన్యాయస్తులైపోయారు, వారు దేవుని మాటలు ఆలకించలేదు, వారు దేవునికి లోబడలేదు, ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, ఆయన సన్నిధిలో వాళ్ళు ప్రార్థించలేదు, వారు తోడేళ్ల వలె తయారయ్యారు, దేవుని వాక్యాన్ని నిరాకరించారు, వారు నీతిహీనులయ్యారు, వారు దుష్క్రియలు చేయుటందు అత్యాసక్తి గలవారయ్యారు. దేవుని ప్రజలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా దేవుడు వారి పట్ల దీర్ఘశాంతముతో కూడిన ప్రేమను చూపిస్తున్నాడు. ఇదే దేవుని నోటి ముద్దు. మన పట్ల కూడా ప్రభు తన ప్రేమను వెల్లడి చేస్తా ఉన్నాడు. దేవుని ప్రేమను అశ్రద్ధ చేసి పైన చెప్పినట్లుగా దేవునికి విరోధంగా మనం ఎన్నడూ జీవించకూడదు. ఆయన ప్రేమను గుర్తించి మన జీవితాలను సరిచేసుకుని ఆయన నోటి ముద్దులోని ప్రేమను పొంది ఆశీర్వాదం మనం పొందాలి. పరమగీతంలో దేవుడు తన ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమలో పవిత్రత ఉంది. ఆయన నోటి ముద్దులో పరిశుద్ధత ఉంది.
అయితే ఈ ప్రేమను చాలామంది మనుషులు అపార్థం చేసుకుంటారు. ప్రేమ అనే మాటను అనేకులు వక్రంగా చిత్రీకరిస్తారు. శరీరేచ్ఛలకు, పాపేచ్ఛలకు అనుగుణంగా దీన్ని మలుచుకుంటారు. ఇట్టివారు దేవుని పవిత్ర ప్రేమను అపార్థం చేసుకుంటారు. అందువల్ల వారి హృదయంలో ఎంత అపవిత్రత, ఎంత దోషం ఉంటుందో మనకు అర్థమవుతుంది. వారు పూర్తిగా నాశన మార్గంలో ఉన్నారని వారే గమనించాలి. దేవుని పవిత్ర ప్రేమను వక్రంగా ఆలోచిస్తే, వక్రంగా చిత్రీకరిస్తే అలాంటి వాళ్ళు ఆత్మీయమైన భ్రష్టత్వంలో ఉన్నారు అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.